మిధున రాశి వారికి సెప్టెంబర్ నెల చూసినట్లయితే స్త్రీ సహాయం కలుగుతుంది. అంటే ఎవరో పరిచయం అయ్యి ఎప్పటి స్నేహితులో నేనున్నాను మర్చిపోయావా అని చెప్పేసి సహాయం చేసేటువంటి లక్షణం కూడా వస్తుంది. అధికారుల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. అధికారులు పిలిచి నీకు ఆ వర్క్ ఇస్తున్నానయా, నువ్వేం వరీగా వద్దు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అలాగే కుటుంబ సౌఖ్యం కూడా ఉంటుంది. అదృష్టం అంటే ఎక్కడ ఉంది? అమ్మవారి యొక్క క్రీగంటి చూపులో ఉంది. ఒక్కసారి ఆ తల్లి క్రీగంటి చూపు చూస్తే చాలు కదండి, తెలియని ఆనందం వస్తుంది, తెలియని అదృష్టం వస్తుంది. అలాగే కుటుంబ సౌఖ్యం కూడా వచ్చేస్తుంది. అలాగే వృత్తిలో అధిక శ్రమ చేసినప్పటికీ కూడాను ప్రయత్నాలన్నీ కూడాను చక్కటి రూపకల్పనతో విజయ సాధించడానికి ఆస్కారాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా మీరు చూసినటువంటి వివాహ సంబంధాలు త్వరగా పూర్తి చేయటానికి కూడా ఆస్కారం ఉంది. ఆ తల్లి మరి అంత గొప్పగా సహకరిస్తుంది ఈ రాశి వాళ్ళకి. అందుకనే వివాహం కావాలంటే అండి, వివాహం కావలసినటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఏ గౌరీ శంకరార్ధాంగి యథాత్వం శంకరప్రియ తథామాం కురు కళ్యాణ కాంతకాంతాం సుదుర్లభం అనే మంత్రం చదువుకోవాలి. ఆ మంత్రాన్ని నిష్ఠగా చేస్తే తప్పనిసరిగా ఆ పెళ్లి కొడుకు ఎక్కడున్నా సరే వచ్చి తీరుతాడు. నేను నిన్ను వివాహం చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పడం జరుగుతుంది. మనం ఎతకాల్సిన పని లేదండి, అక్కడ అంత శక్తివంతం ఆ తల్లి కరుణ. ఈ రాశి వాళ్ళు దాన్ని కూడా పాటించి సఫలీకృతులు కావచ్చు. అంతేకాకుండా వీరు ఎక్కువగా కొలవవలసినటువంటిది లక్ష్మీదేవి. లక్ష్మీ స్వరూపంలో అమ్మవారిని ధ్యానం చేస్తే శతవిధాలా కూడాను కలిసి వస్తుంది. శుక్ర శనివారాలు కలిసి వస్తాయి. వీళ్ళు వాడాల్సినటువంటి దుస్తులు మాత్రం తెలుపు, ఎరుపు. వీళ్ళ మంత్రం మాత్రం శ్రీ మహాలక్ష్మీ నమః. ఈ మంత్రాన్ని చదువుకోండి, విజయదుందుభి కలిగి తీరుతుంది.